ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. ఈరోజు వీడియోలో వరలక్ష్మీ వ్రతం రోజున ముత్తైదువులకు వాయనం అనేది ఎలా ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, వాయనం ఇచ్చేటప్పుడు తప్పకుండా పాటించవలసినటువంటి పద్ధతులు ఏమిటి, చెయ్యకూడని తప్పులు ఏమిటి, ఎలా ఇస్తే మీ కొంగు బంగారం అవుతుంది, ఇలా ప్రతి ఒక్కదాని గురించి క్షుణ్ణంగా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి, అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది క్లియర్గా తెలుస్తుంది. ముందుగా వాయనంలో ఏమి ఇవ్వాలి అనే విషయం గురించి తెలుసుకుందామండి. తర్వాత ఎలా ఇవ్వాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. వాయనం ఇవ్వడం కోసము ఒక ప్లేట్ని తీసుకోవాలి, కానీ స్టీల్ ప్లేట్ మాత్రం అస్సలు తీసుకోకూడదు. మీరు గిఫ్ట్ రూపంలో ఇస్తున్నా సరే కానీ స్టీల్ని మాత్రం అస్సలు ఇవ్వకూడదండి. గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ స్టీల్ ప్లేట్ లాంటివి ఉపయోగించకూడదు. ఇప్పుడు దానిలోకి జాకెట్ ముక్కలు అనేవి పెట్టుకోవాలి. శక్తి కొలది ఒకటైనా రెండైనా పెట్టుకోవచ్చు. అందరికీ జాకెట్ పీసెస్ పెట్టలేని పరిస్థితిలో ఉంటే కనీసం ఒక్కరికైనా పెట్టుకోవాలండి. మిగతా వారందరికీ పండ్లతో వాయనం ఇచ్చుకుంటే సరిపోతుంది. జాకెట్ పీస్ మీద తమలపాకులు అనేవి పెట్టుకోవాలి. వాటి కాడలు అనేవి తీసేసి ఎప్పుడైనా ఆ కాడలనేవి మన వైపు ఉండేలాగా చూసుకోవాలండి. తమలపాకు కాడలు కానీ పండ్లు కాడలు కానీ ఏవైనా సరే అలాగే ఉండాలి. అలా మన వైపు ఉంటేనే ఆ రోజు చేసినటువంటి వ్రత ఫలితం కానీ ఇచ్చినటువంటి వాయనం ఫలితం కానీ మనకి లభిస్తుంది. తర్వాత పసుపు కుంకుమ ప్యాకెట్స్, ఒక వక్క, ఒక ఖర్జూరము పెట్టాలి. తర్వాత పువ్వులు పెట్టుకోవాలండి. మీకు దొరికితే కనుక జాజి పూలను కానీ మల్లెపూలలు కానీ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇంకా మాలల రూపంలో ఇస్తే ఇంకా చాలా మంచిది మీకు ఒకవేళ దొరికితే. ఎందుకు అంటే అమ్మవారికి జాజి పూలన్నా మల్లెపూలన్నా ఇష్టం కనుక మీకు ఒకవేళ దొరికితే అలా పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత పండ్లు ఏవైనా కానీ, అరటి పండ్లు కానీ, యాపిల్స్ కానీ, దానిమ్మ కానీ, బత్తాయి కానీ మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ పండ్లు అనేవి పెట్టుకోవచ్చు. మీరు ఒకవేళ అరటిపండు అనేది వాయనంలో ఇస్తున్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్క అరటిపండు అనేది పెట్టకూడదండి. తప్పనిసరిగా 2 అరటిపండ్లు అనేవి పెట్టుకోవాలి. మిగతా పండ్లు ఏవైనా కానీ ఒకటి పెట్టుకోవచ్చు. అరటి కాడలు కూడా మన వైపు ఉండేలాగానే పెట్టుకోవాలి. ఇప్పుడు అని కాదు, ఎప్పుడు వాయనం ఇచ్చినా సరే అరటిపండు కాడలు కానీ తమలపాకు కాడలు కానీ మన వైపు ఉండేలాగానే చూసుకొని అప్పుడే వాయనం అనేది ఇచ్చుకోవాలి. అలా చేస్తేనే మనకి పూర్తి ఫలితం అనేది లభిస్తుంది. తర్వాత గాజులు అనేవి పెట్టుకోవాలి. ఎరుపు రంగు కానీ ఆకుపచ్చ రంగు కానీ పెట్టుకోవాలండి. 2 కానీ లేదా అర డజన్ కానీ పెట్టుకోవచ్చు. మీరు ఎక్కువ ఇవ్వాలి అనుకుంటే కనుక డజన్నర వరకు అలా ఇచ్చుకోవచ్చండి. అవి కూడా వచ్చేసి వాళ్ళకి సరిపోయే విధంగా ఇస్తే మంచిది. ఎందుకు అంటే మనము వాళ్ళకి సరిపోని విధంగా ఇస్తే కనుక అవి వేసుకోవడానికి వాళ్ళకి కుదరకపోవచ్చు. కాబట్టి కొంచెం అటు ఇటుగా వాళ్ళకి సరిపోయే విధంగా ఇస్తే మంచిది. ఆ తర్వాత నానబెట్టినటువంటి శనగలు కూడా ఇవ్వాలి. మొలకెత్తినవి ఇస్తే ఇంకా చాలా మంచిదండి. వీటితో పాటు ఒక కాసు అంటే ఒక రూపాయి బిళ్ళను అనేది కూడా పెట్టుకోవాలి. తర్వాత ఒక తోరం అనేది పెట్టుకోవాలండి. ఈ తోరం అనేది అందరికీ ఇవ్వడానికి మీకు ఒకవేళ కుదరకపోతే కనీసం ఒక్కరికైనా తోరం అనేది ఇచ్చుకోవాలి. varalakshmi vratham రోజు ముత్తైదులకి వాయనంలో ఏమి ఇవ్వాలి అనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా ఇవ్వాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. ముత్తైదులని అమ్మవారి స్వరూపంగా భావించి చక్కగా ముత్తైదులందరినీ ముందుగానే ఇంటికి ఆహ్వానించి వారికి ముందుగా బొట్టు అనేది పెట్టి గంధం అనేది రాసి తర్వాత పుస్తెలకి పసుపు బొట్టు అనేది ఇవ్వాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, పొడి పసుపు మాత్రం ఇవ్వకూడదండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పసుపులో కొంచెం వాటర్ అనేది కలిపి తడి చేసి అప్పుడు మాత్రమే వారికి ఆ పసుపు బొట్టు అనేది ఇవ్వాలి. చక్కగా వారిని కూర్చోబెట్టి వారికి కాళ్ళకి పసుపు అనేది రాయాలండి. చిన్నవాళ్ళైనా సరే కానీ చక్కగా రాయాలి. ఎక్కడా కూడా పొడలు పొడలు లేకుండా చక్కగా మంచిగా రాయాలి వాళ్ళ కాళ్ళకి పసుపు అనేది. varalakshmi vratham కథ చదవడం అయిపోయిన తర్వాత ఇలా ముత్తైదులకి వాయనం ఇస్తేనే వ్రతం ముగిసినట్లు అవుతుంది. వాయనం ఇచ్చేటప్పుడు వారిని కొంగు చాపమని చెప్పి మీరు వాయనంని ఇవ్వాలి. ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనము అని చెప్పి మీరు ఎవరైతే ఇస్తున్నారో వారు అనాలి. తీసుకునే వాళ్ళు పుచ్చుకుంటున్నమ్మ వాయనము అని చెప్పి అనాలి. వాయనం ఇచ్చిన తర్వాత వారి ఆశీర్వాదం అనేది తీసుకోవాలండి. తర్వాత వారికి నోరు అనేది తీపి చేయాలి, అంటే ఏదైనా ఒక తీపి పదార్థం అనేది వారికి ఇవ్వాలి. సో ఇదండి varalakshmi vratham రోజున ముత్తైదువులకి ఇచ్చేటువంటి వాయనము. మనము ఇలా పద్ధతులు అనేవి పాటిస్తూ, ఇలా కొన్ని నియమాలు అనేవి పాటిస్తూ, తప్పులు అనేవి చేయకుండా ముత్తైదువులకి వాయనం అనేది ఇలా ఇచ్చుకుంటే మనం చేసుకున్నటువంటి పూజ యొక్క పూర్తి ఫలితం అనేది మనకి లభిస్తుంది. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, నేను తెలియజేసినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎంతో కొంత ఉపయోగపడుతున్నట్లయితే ఒక లైక్ అనేది ఇచ్చి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నానండి. ఇంకొక మంచి కంటెంట్ తోటి, ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతోటి మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. ఓం శ్రీమాత్రే నమః.